గురుభ్యో నమః. బ్రహ్మశ్రీ కృష్ణమోహనానంద స్వామి యోగాపీఠం, శ్రీ వెంకటరత్న జ్యోతిష్యాలయం, మంగమూరు గ్రామం, ప్రకాశం జిల్లా. ఈ సంవత్సరం అనగా 2025 సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది సందర్భంగా ముఖ్యంగా మనము పంచాంగంలో చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ఈ 2025 సంవత్సరంలో మేషరాశి వారికి వార్షిక ఫలితాలు. మేషరాశి వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి, వారు ఈ సంవత్సరం ఏమేమి పనులు చేసుకుంటే విజయం సాధిస్తారు, అవరోధాలు వస్తే వాటిని ఏ విధంగా తొలగించుకోవాలి అనే విషయం గురించి మీకు మేషరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు మీకు వివరించడం జరుగుతుంది. ఈ యొక్క పంచాంగ శ్రవణం కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా మా శ్రీ వెంకటరత్న జ్యోతిష్యాలయం తరపు నుంచి మా యొక్క అభిమానులకి, మాకు సంబంధించిన భక్తులకి, అలాగే ఎవరైతే విశ్వాసం ఉంచి ఈ జ్యోతిష్ శాస్త్రం మీద నమ్మకం ఉంచి ఫాలో అవుతూ ఉంటారో వారందరూ కూడా ఒక గైడ్లైన్స్గా జీవితంలో వారికి సంభవించే జయాపజయాల గురించి ముందుగా తెలియజేయటమే మా యొక్క ఉద్దేశం. ఇప్పుడు మనము 12 రాసుల్లో మొదటిదైన మేషరాశికి సంబంధించిన వార్షిక ఫలితాల గురించి మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. ఈ 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి మనకి ఈ యొక్క శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. అప్పటి నుండి 2026 మార్చి 18వ తేదీ వరకు ఈ యొక్క వార్షికంగా మనము పరిగణిస్తాం. ఈ కాల వ్యవధిలో మేషరాశి వారికి జరిగే ఫలితాల గురించి ఇందులో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. కనుక మీరు శ్రద్ధగా విని ఎలాంటి సందేహాలున్నా సందేహ నివృత్తి కొరకు మాకు మరలా మీరు ఫోన్ చేసి అడగవచ్చు. ఇందులో ఎలాంటి వాణిజ్యపరమైన విషయాలోచన కానీ అలాంటి సంబంధించి ఎలాంటి లావాదేవీలు కానీ మేము జరపము. ప్రజలకు జ్యోతిష్ శాస్త్రాన్ని ఒక శాస్త్రంలాగా పరిచయం చేయటమే మా యొక్క ముఖ్య ఉద్దేశం అని మీకు మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరంలో జరిగే మేషరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయంటే, వీరికి ఆదాయం 2, వ్యయము 14, రాజపూజ్యం 5, అవమానాలు 7.
ఈ అశ్వని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం. టోటల్ 9 పాదాలు కలిపి మేషరాశిగా మనము ఇందులో లెక్కిస్తాము. కాబట్టి ఎవరైనా సరే ఈ మేషరాశి ఫలితాలు చూసుకునేవారు ముఖ్యంగా తమ యొక్క నక్షత్రం ఉందా లేదా, అశ్వని, భరణి, కృతిక 1వ పాదం, అలాంటి వాళ్ళు మాత్రమే ఈ మేషరాశిని చూసుకొని వారి ఫలితాలని తెలుసుకొని ఆచరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ యొక్క మేషరాశి వారికి అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జరగబోయే ఫలితాలు ఎలా ఉంటాయంటే, ముఖ్యంగా నిరుద్యోగులు చెప్తున్నాం. ఎవరైతే ఉద్యోగం రాక, ఎవరైతే చదువుకొని ఇంటి దగ్గరే కూర్చొని విచారిస్తూ ఉంటారో అలాంటి వారికి సంబంధించి ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఈ సంవత్సరము చాలా శుభ ఫలితాలు ఇచ్చే సంవత్సరం ఈ మేషరాశి వారికి. కాబట్టి ఉద్యోగ ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మీ యొక్క ఉద్యోగ ప్రయత్నంలో సఫలీకృతులవుతారు, మీకు ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగంలో ఉండి కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారో వారికి ప్రమోషన్స్ దొరుకుతాయి. అలాగే ప్రైవేటు వాళ్ళు చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్స్తో వేరే కంపెనీలో కూడా బదిలీ అవుతారు. కాబట్టి నిరుద్యోగులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఈ మేషరాశి ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలను ఇస్తుందని తెలియజేయటం జరుగుతుంది. తర్వాత ఈ వ్యవసాయము ఎవరైతే మనం అంటాం జై జవాన్ జై కిసాన్ అని, జై కిసాన్, ఆ కిసాన్ లేకపోతే మనకి భుక్తే ఉండదు. అలాంటి భుక్తి లేనప్పుడు ఈ యొక్క జీవనం కూడా మనం జీవించలేము. అలాంటి రైతుకి ఈ యొక్క మేషరాశి యొక్క ఫలితాలు, మేషరాశి వారికి సంబంధించిన రైతులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఎలా వ్యవసాయం చేసుకోవాలి, వ్యవసాయం చేసుకుంటే లాభం ఎంత, నష్టం ఎంత, ఇవన్నీ కూడా బేజూరు వేసుకొని మీకు తెలియజేయబడుతుంది. కాబట్టి ముఖ్యంగా రైతులు ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి బాగా వీటి గురించి తెలుసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి రైతులకి ఈ సంవత్సరం మంచి శుభయోగ కాలము. ఎందుకంటే రెండు పంటలు, ప్రథమ ద్వితీయ, ఈ యొక్క రెండు పంటలు కూడా లాభాలు అర్చిస్తాయి, లాభాలు పొందుతారు, ఎలాంటి నష్టాలు వాటిల్లవు. కౌలుదారులైనా కానీ సొంత భూమి ఉన్నవారైనా కానీ వ్యవసాయం నిరభ్యంతరంగా చేసుకోవచ్చు ఈ మేషరాశి రైతులు.
కాబట్టి పంటకి మంచి రేట్లు ఉంటాయి. వీరు పండించే పంటలకి వాతావరణం అనుకూలిస్తుంది. కాబట్టి వీరు తప్పనిసరిగా ఏం చేయాలి అని అంటే వ్యవసాయానికి ఎలాంటి ఆలోచన లేకుండా ముందు అడుగు వేసి మంచి బంగారు పంటలు పండి మంచి లాభాలు ఆర్జించే ఒక మేషరాశిగా ఈ సంవత్సరం మీకు శుభ ఫలితాలు కలుగజేస్తుంది. కాబట్టి ఇది వ్యవసాయదారులకి. తరువాత మనము ఈ యొక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాజకీయ నాయకులు వారి యొక్క విషయం సంబంధించి రాజకీయంలో కూడా మంచి పదవులు పొందుతారు. మంచి పదవులు పొందుతారు. వారు కోరుకున్న స్థానాలకు వెళ్తారు. ఎవరైతే శత్రువులు ఉన్నారో శత్రువులు కూడా మిత్రులు అవుతారు ఈ మేషరాశి వారికి. కాబట్టి రాజకీయంగా వీరిదే పైచేయి ఉంటుంది. అలాగే ప్రత్యర్థులను కూడా తమ యొక్క ఈ మేషరాశికి సంబంధించిన బలంతో వారు మిత్రులుగా చేసుకోగలరు, ఉన్నత పదవులు ఆశించగలరు, ఆర్థికంగా మంచి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వీరి మాటకి తిరుగు ఉండదు. కాబట్టి రాజకీయంగా కూడా మేషరాశి వారికి మంచి ఫలితాలని తెలియజేస్తుంది ఈ సంవత్సరం. అలాగే ఇప్పుడు వ్యాపారస్తులు, ఈ యొక్క వ్యాపారస్తులకు సంబంధించి మేషరాశి ఎలా ఉంటుంది అంటే మేషరాశి యొక్క వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది అని అంటే ఈ యొక్క విశేషమైన లాభాలు, ఏ వ్యాపారం స్థాపించినా కూడా, ఏ వ్యాపారాన్ని వీళ్ళు పెంచుకుంటా పోయినా కూడా ఆ వ్యాపారం యొక్క ఉత్పత్తులు కానీ వాటి యొక్క యూనిట్స్ కానీ పెంచుకుంటా పోయినా కూడా నష్టాలు అనేవి చవి చూడరు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కాబట్టి మేషరాశిలో ఈ యొక్క వ్యాపారస్తులకి మంచి దిగ్విజయమైన లాభాలతో కూడిన సంవత్సరంగా ఈ యొక్క శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు నిరభ్యంతరంగా వ్యాపారం చేసుకోవచ్చు. అలాగే విద్యార్థులకు, ఈ యొక్క విద్యార్థులకి గురుగ్రహ ప్రభావం అమోఘంగా ఉంది కాబట్టి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ యొక్క పోటీ పరీక్షలు రాసినా కూడా ర్యాంకులు పొందుతారు. అలాగే తము కోరుకున్న ఈ యొక్క సీట్లు పొందుతారు. తనకి నచ్చిన ఈ యొక్క డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి ఆ చదువును పూర్తి చేయగలరు. కాబట్టి వీరికి విద్యలో ఎలాంటి ఆటంకాలు ఉండవు ఈ సంవత్సరము అనేది ఈ మేషరాశికి సంబంధించిన విద్యార్థులకి తెలియజేయటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు స్త్రీలకి, ఈ స్త్రీలకు సంబంధించి ముఖ్యంగా మనం చెప్పుకోబోయేటప్పుడు స్త్రీలకి ఇందులో మేషరాశికి సంబంధించిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి 50-50% ఉంటాయి. లాభాలు కానీ, నష్టాలు కానీ, కష్టాలు కానీ, సుఖాలు కానీ.
ఈ యొక్క 50-50% ఉన్నాయి కాబట్టి వీరు అధైర్యపడకుండా తమ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళవచ్చు. అలాగే సంఘంలో కూడా వీళ్ళు తమ కష్టంతో తమ యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకొని ఒక మంచి స్థితిని వీళ్ళు సాధించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క స్త్రీలకు కూడా ఎలా ఉంటుందంటే ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఆర్థిక స్థితి కూడా బాగుంటుంది. కానీ 50% ఏదైతే 50-50 అంటారు కదా, దాన్ని గుర్తించుకొని ఈ స్త్రీలు కూడా ముందుకు వెళ్ళాలి. అలాగే ముఖ్యంగా ఈ మేషరాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న వివరణతో మీకు నేను తెలియజేస్తాను. మేషరాశిలో ఉన్న ఎవరైనా సరే, స్త్రీ కానీ పురుషులు కానీ, వీరు తము ఉన్న స్థానంలో, తము ఉన్న ప్రదేశంలో ప్రథమ స్థానాన్ని కోరుకుంటారు. అందుకోసం కోరుకోవటమే కాదు, అందుకోసం తగిన కష్టపడతారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వీళ్ళు కోరుకుంటారు. కాబట్టి ఇది మేషరాశి వారి యొక్క ప్రథమ లక్షణం. అలాగే ప్రథమ శ్రేణిలో కూడా వీళ్ళు జీవిస్తారు అనేది తెలియజేస్తూ ఉన్నాము. తరువాత స్వాభిమానంతో జీవిస్తారు. ఎందుకంటే ఇతరుల యొక్క దయాదాక్షిణ్యాల మీద జీవించడం వీరికి ఇష్టం ఉండదు. కనుక ఏం చేయాలంటే వీరు ఈ సంవత్సరం వీరు కేతు గ్రహానికి సంబంధించిన వారు కాబట్టి, ఏదంటే మేషరాశి కేతు గ్రహానికి సంబంధించిన గ్రహం కాబట్టి, రాశి కాబట్టి ఖచ్చితంగా మీరేం చేయాలి, వైడూర్యాన్ని ధరించాలి. ఈ వైడూర్యాన్ని ధరిస్తే మీకేం జరుగుతుందంటే, ఈ వైడూర్యం వల్ల శత్రుబాధ, దుష్టగ్రహ పీడలు తొలగుట, ఉత్సాహం కలిగి ఉండుట, ఆరోగ్యంతో ఉండుట, మంచి నిర్ణయాలు తీసుకునే యొక్క వెసులుబాటు మీకు కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు వైడూర్యాన్ని ధరించండి. అలాగే నియంత్రణ వృక్షం మీకు జీడి మామిడి చెట్టు. ఈ జీడి మామిడి వృక్షాన్ని మీరు ఎక్కడైనా సరే ఈ సంవత్సరంలో ఏ ప్రదేశంలో అయినా సరే ఒక్క దగ్గర మీరు నాటి దాన్ని జీవింపజేస్తే మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఇంతకుమించి మీకు ఎలాంటి గ్రహ దోషాలు లేవు, ఎలాంటి గ్రహ పీడలు లేవు, దుష్ట ప్రభావం మీ మీద ఉండదు. కాబట్టి నిరభ్యంతరంగా ఈ యొక్క మేషరాశి వారు ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి ఈ యొక్క ఫలితాలను మీరు తెలుసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇంకా మీకు లక్కీ నంబర్ అంటే అదృష్ట సంఖ్య, అదృష్ట యోగ ధాతువు చెప్పాము, అదృష్ట రంగులు, ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే మీ యొక్క ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే దానిలో జన్మ నక్షత్రం వస్తుంది, దానిలో మీకు అన్నీ మీ జన్మానికి సంబంధించిన గ్రహం వస్తుంది. అప్పుడు మీ యొక్క జాతకం అనేది పూర్తిగా దగ్గరగా మీ యొక్క జీవితానికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. మీకు ఎవరికన్నా దీని మీద అంటే ఇప్పుడు చెప్పిన విషయం మీద ఎవరికన్నా సందేహాలు ఉంటే మా ఫోన్ నెంబర్ ఇస్తున్నాము. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఎలాంటి రుసుము కానీ ఇలాంటి వసూలు చేయటం ఉండదు. ఎందుకంటే శాస్త్రాన్ని మీకు పరిచయం చేయడానికే మేము ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని మీకు ముందుకు తీసుకొస్తున్నాం. జ్యోతిష్ శాస్త్రం మనకు మంచి ప్రామాణికమైంది. ఎన్నో శతాబ్దాల నుంచి, వేల సంవత్సరాల నుంచి కూడా మన భారతదేశంలో వేరూనుకొని ఉంది. దీన్ని యూనివర్సిటీలో కూడా ఇప్పుడు ఒక శాస్త్రంగా ప్రవేశపెట్టారు. కాబట్టి దీన్ని నమ్మచ్చు, ఎవరు నమ్మకూడదు అనేది వాళ్ళ ఇష్టం. కానీ ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశం మూఢనమ్మకాలు ఉండకూడదు, వాస్తవాన్ని గ్రహించాలి. మనిషికి జీవితాన్ని ఒక మంచి ఉన్నస్థితికి పోవాలంటే మనిషికి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలి. అలాంటి ఆత్మస్థైర్యాన్ని కలిగించేదే ఒక జ్యోతిష్ శాస్త్రంగా ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా నా యొక్క ఫోన్ నంబర్ 9591945215 ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి ఏమన్నా మీకు సందేహాలు ఉంటే 9591945215 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఫలితాలను వివరంగా వివరించడం జరిగింది. రెండో వీడియోలో మీకు అలాగే వృషభ రాశి, ఇలా 12 రాశులకు సంబంధించి మేము మా యొక్క సీరియల్ వైజ్ మీకు ఇస్తాము. ఈ ఉగాదిలోపు అన్ని రాసుల వారికి మేము వివరంగా తెలియజేయగలని మేము మీకు విన్నవించుకుంటూ ఉన్నాము. ఇట్లు మీ బ్రహ్మశ్రీ కృష్ణమోహనానంద స్వామి, యోగాపీఠం, మంగమూరు.